Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులైయుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. మనము పాపము అనే బంధకాల నుండి విడిపించబడి సత్యాన్ని గ్రహించాలి అని, స్వతంత్రులము అవ్వాలి అని దేవుడు ఆశిస్తున్నాడు. మనము దేవుని వాక్యమందు ఎప్పుడు నిలిచియుంటామో అప్పుడు మనము సత్యమును గ్రహిస్తాము. మనము పాపము అనే బంధకాల నుండి విడిపించబడి సత్యాన్ని గ్రహించాలి అని, స్వతంత్రులము అవ్వాలి అని దేవుడు ఆశిస్తున్నాడు. మనము దేవుని వాక్యమందు ఎప్పుడు నిలిచియుంటామో అప్పుడు మనము సత్యమును గ్రహిస్తాము. ఆ సత్యము మనలను స్వతంత్రులనుగా చేస్తుంది. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.